నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం నల్లకల గ్రామం ఆత్మకూరు నుండి నంద్యాల వెళ్లే ప్రధాన రహదారిపై శివస్వాములు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు.
నల్లమల అటవీ ప్రాంతం రుద్రకోడూరులో పురాతన కాలం నాటి శివుడి ఆలయాన్ని దర్శించుకునేందుకు వెళ్లిన శివస్వాములను ఫారెస్ట్ చెక్పోస్ట్ వద్ద సిబ్బంది అడ్డుకున్నారు. ఫారెస్ట్లోకి ప్రవేశించాలంటే ఒక్కొక్క శివస్వామి టికెట్టు రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు రుసుము చెల్లించి వెళ్లాలని ఫారెస్ట్ అధికారులు నిర్ణయించడంతో వెనుతిరిగి వచ్చి రోడ్డుపై నిరసన ధర్నా. ఎప్పుడూ లేని విధంగా గుడికి వెళ్లేందుకు ఒక్కొక్క స్వామి రెండు వందల రూపాయలు చెల్లించాలని ఫారెస్ట్ అధికారులు హుకుం జారీ చేయడంపై శివస్వాములు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
వాళ్ళు పెట్టుకున్నారు ఇట్లా పెట్టుకోమని.
ఉంది ఇది ఈడ. మంచికి రెండు వందలు
ఆ మనిషికి రెండు వందలు. మామూలుగా మీదే వెహికల్ అయితే ఎంట్రీ ఫీజు, వాళ్ళకైనా ఎంట్రీ ఫీజు మూడు వందలు కట్టించుకుంటాం.
ఆ, మన మనమే తెచ్చుకుందాం ఇంకా బండ్లు.
మీది ఏదైనా ఫోర్ వీలర్ వస్తే వాళ్ళకు మూడు మూడు వందలు కట్టాల్సిందే అట్లా అన్నమాట. వాళ్ళు ఏదో వాళ్ళు ఎంత మాట్లాడు ఫోర్ వీలర్ మాత్రమే అది కూడా ఇప్పటికైతే.
సే స్వామి ఉండదు మాట్లాడతలే అన్నాడు స్వామి. మన స్వామి
టూ వీలర్లు లేవట స్వామి.
ఆ టూ వీలర్లు కానీ ఆటోలు కానీ.
శంకర స్వామి మాట్లాడుతున్నాడు.
అదే కొత్తగా పెట్టి
వాసులము ఆత్మకూరులో ఉన్నటువంటి ఉన్నటువంటి ఈ రుద్రకోడూరులో వెలిసిన రుద్రకోటేశ్వర స్వామి దర్శనం కోసమని మేము వచ్చాము. శివస్వాములం అందరము. కొందరు వంద కిలోమీటర్ల దూరంలో నుండి వచ్చారు, కొందరు నూట యాభై కిలోమీటర్ల దూరం నుండి, కొందరు లోకల్ స్వాములు, అందరూ కలిసి వచ్చాము ఇక్కడికి. మేము ఇక్కడికి వచ్చిన ఎడల ప్రతి ఆదివారము ప్రతి సోమవారము స్వాములు పంపించేవాళ్ళు. ఇవాళ మేము అంత దూరం వచ్చిన ఎడల ఏమంటున్నారంటే, ఒక private vehicle A P zero seven B W five one eight nine అనే వెహికల్ పెట్టి ఒక స్వామికి రెండు వందల రూపాయలు అని చెబుతున్నారు. మేము అంత దూరం నుండి పెట్రోల్ పోసుకొని వచ్చే దగ్గర మాకు దగ్గర డబ్బులు లేవు సమంగా. మేము రెండు వందలు పెట్టి ఎలా వెళ్ళాలా గుడికి దర్శనానికి? ఇదే మాట ఒక పేపర్లోనో ఒక టీవీలోనో లేకపోతే ఒక ఏదో ఏదో విధంగా చెప్తే మేము రాము. అబ్బో అక్కడ ఖర్చుతో కూడుకునే దర్శనము మన వల్ల కాదు అని మేము అక్కడే ఉండిపోతాము. ఇటువంటి స్వాములము ఎంతమంది స్వాములము, భిక్ష టైం అయింది, మేము ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? మాకు రుద్రకోటేశ్వర గుడిలో అన్నదానం ఉంటుంది, ఒకటేసారి దర్శనం చేసుకొని వెళ్దామని వచ్చాము. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలా? దీనికి పరిష్కారం ఎవరు చూపిస్తారు మాకి?
ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇస్తలేరు. ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇస్తలేరు.
ఎవరు మాకి సరైన సమాధానం ఇవ్వడం లేదు, మా కొరకు స్పందించడం లేదు.
ఏం పేరు అతని పేరు? డిఎఫ్ గారు స్విచ్ ఆఫ్ చేసినారు, ఫోన్ ఎత్తట్లేదు.
మా స్వాములందరము దీనికి పరిష్కారం ఎవరు చూపిస్తారు చెప్పండి స్వామి.